చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దొంగలు హల్చల్ చేశారు. దీంతో పల్లె ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లిలో బుధవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు బంగారు నగలు, నగదు చోరీ చేశారు. దీంతో కామవరం కొత్తపేట గ్రామంలోని ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు లోనయ్యారు. కొత్తపేట గ్రామానికి చెందిన అబ్దుల్ మునాఫ్ ఇంటి బీరువాను బుధవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి బీరువా పగలగొట్టి అందులోని ఎనభై గ్రాముల బంగారు నగలు, ఇరవై వేల నగదును చోరీ చేశారు. అంతేకాక బుధవారం రాత్రే కొత్తపేట మూడు రోడ్ల కూడలిలో మొబైల్ దుకాణం నిర్వహిస్తున్న పృథ్వీరాజ్ చెందిన మొబైల్ దుకాణంలో చొరబడిన నిందితులు ఐదు వేల నగదును, మొబైల్ పరికరాలను కూడా అపహరించారు. దీంతో ప్రశాంతంగా ఉండే కామవరం కొత్తపేట గ్రామంలోని ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎప్పుడు జరగని విధంగా కొత్తగా ఇప్పుడు బంగారము, నగలు, నగదు అపరిచిత వ్యక్తులు అపహరించడంతో కాస్త ఆందోళనకు లోనవుతున్నారు. దీనిపై కల్లూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.